అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన వీడియోలో పోయినసారి లాగానే లాస్ట్ టైం నేను చూపించినట్టుగానే ఫుల్ నెట్ కోటా మీద ఇలా హాఫ్ శారీ మోడల్ అండి. హాఫ్ శారీ అంటే ప్రిల్స్ వరకు మాత్రమే వస్తుంది. లాస్ట్ టైం నేను కట్టుకున్నాను కదండి శారీ, రెడ్ బ్లాక్ కాంబినేషన్లో అలా కనిపిస్తుంది అనమాట. ఫుల్ నెట్ కోటాలోనే డార్క్ మస్టర్డ్ ఎల్లో అండి. డార్క్ మస్టర్డ్ ఎల్లోకి dark snuff colour, snuff colour blouse ఇలా వస్తుందండి కాంబినేషను. డిజైన్ చూపిస్తాను మీకు. ఇది పళ్ళు, ప్రిల్స్లో ఇలా వస్తుంది. చూసారు కదండి డిజైన్. కొంచెం మీకు దగ్గరకు పెట్టి చూపిస్తాను. ట్రాన్స్పరెన్సీ కూడా చూపిస్తానండి మీకు. మధ్యలో మళ్ళీ ఇంకొక శారీ కూడా చూపిస్తాను. మస్టర్డ్ ఎల్లో మీద ట్రాన్స్పరెన్సీ ఇలా కనిపిస్తుంది, ఇలా డార్క్ షేడ్ మీద ఇట్లా కనిపిస్తుంది. ఇది కొత్త వాళ్ళ కోసం చెప్పడం అనమాట. ఫుల్ నెట్ కోటాకి మీరు స్టార్చ్ కూడా కొంచెం తక్కువ పెట్టుకోవచ్చండి. 100 కౌంట్ లాగా అంత ఎక్కువ ఏం పెట్టుకోక్కర్లేదు. 1150 రూపాయలండి. ఒక శారీ అయితే షిప్పింగ్ ఉంటుంది, 2 శారీస్ అయితే షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. అది కూడా మీకు క్రిస్మస్ వరకు మనకి ఆఫర్ అనమాట. ఇదిగోండి ఇట్లాగా కాంబినేషన్. ఇవి పింక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ చాలా బాగుందండి. అందులో ఫుల్ నెట్ కోటా మీద ఇంకా చాలా అందంగా కనిపిస్తుంది. ఈ బేబీ పింక్ కలర్ అనేది ఇలా నెట్ మీద, తర్వాత ఈ చెక్స్ మీద కానీ చాలా మంచి లుక్ ఉంటుందండి. ఎందుకంటే చెక్స్ ఉన్న లైన్స్ ఉన్నాయి కదండి, అది ఒక సెల్ఫ్ డిజైన్ లాగా అనిపించేటప్పటికి మనకి కొత్తగా అందంగా వస్తుంది అనమాట. డార్క్ పెసరపచ్చ కలర్ అండి ఇది, బేబీ పింక్. ఇది పళ్ళు, ప్రిల్స్లో వచ్చే డిజైన్ ఇలా ఉంటుంది. చాలా అందంగా ఉన్నాయండి కలర్ కాంబినేషన్. లాస్ట్ టైం కూడా అందంగా ఉన్నాయి, ఇప్పుడు కూడా. ఎప్పుడు మన LALITH PRINTSలో శారీస్ కలర్స్ కాంబినేషన్స్ అన్నీ బాగుంటాయి. కానీ ఈ ఫుల్ నెట్ కోటా మీద ఈ డిజైన్స్ అనమాట ఈసారి లాస్ట్ టైము ఈ టైం కూడా ఈరోజు కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయన్నమాట కలర్ కాంబినేషన్స్. చూసారు కదండి, ఇది ప్రిల్స్కి వచ్చేది. ఇది మెజెంటా ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. మంచి ఆరెంజ్ కలర్ అనమాట. Magenta colour combination, orange colour, 2 colour కాంబినేషనే చాలా అందంగా ఉంటే మళ్ళీ ప్రింట్ కూడా ఇంకా డిఫరెంట్గా ఉంది చూడండి. సీ గ్రీను వైట్ కలర్ కాంబినేషన్లో బర్డ్స్ డిజైన్ అనమాట. ఇది పళ్ళు, ప్రిల్స్ ఇలా ఉంటుంది, ఆరెంజ్ కలర్ ప్రిల్స్.
మీకు కరెక్ట్గా ఇలా వేసుకొని చూపించడానికి కూడా వంగట్లేదు అనమాట, అంత స్టిఫ్నెస్ ఉన్నాయి. ఇదిగోండి కాంబినేషన్ ఇట్లా ఉంటుంది. ఇది పళ్ళు, ఇది ప్రిల్స్ అండి. ఇది పళ్ళు వస్తుంది. Orange colour blouse, white dark mustard yellow combination అనేది. మస్టర్డ్ ఎల్లో అంటే కొంచెం ఇది గ్రీన్ షేడ్ కూడా, గ్రీన్ టోన్ మిక్స్ ఉంటుంది దీనిలో. ఇదిగోండి వైట్ కలర్ కాంబినేషన్ అనమాట దీనికి. ఒకసారి మీకు డిజైన్ చూపిస్తాను చూడండి. వైట్ మీద డిజైన్ చాలా బాగుంది కదా. ఇది ప్రిల్స్కి వస్తుందండి. కాంబినేషన్ ఇట్లా ఉంటుంది. ఇది పళ్ళు. 1150 రూపాయలండి. 2 శారీస్ అయితేనే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, సింగిల్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. AP Telangana 80 rupees. Deep red ash colour combination అండి. ఇంతకు ముందు కూడా మనం పెట్టాము, కానీ ఇది రీస్టాక్ అయ్యి కూడా చాలా రోజులైంది. చూడండి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత అందంగా ఉందో. కట్టుకుంటే చాలా అందంగా ఉంటాయండి ఈ శారీస్. ఇది ప్రిల్స్కి వస్తుందండి. హాఫ్ శారీ కట్టుకున్నట్టు హాఫ్ శారీ మోడల్ లాగా కనిపించదు. ప్రిల్స్ 6 ప్రిల్స్ ఈ డిజైన్ కనిపిస్తుంది అనమాట, ఈ కలర్ కనిపిస్తుంది. ఇది బ్లౌజు. కాటన్ శారీ ఉన్నంత హాయిగా హ్యాపీగా ఏ ఫ్యాబ్రిక్ ఉండదండి. చూడండి కాంబినేషన్ ఇట్లా ఉంది. LALITH PRINTSలో హీరోయిన్ శారీ కాంబినేషన్ తర్వాత మంచి హిట్ శారీస్లో ఇది కూడా ఒకటండి కాంబినేషను. పీచ్ కలర్కి డార్క్ నేవీ బ్లూ కలరు. ఇది పళ్ళు. పీచ్ కలర్కి dark navy blue colour combination నేను చాలాసార్లు రీస్టాక్ చేపిస్తానండి. ఈ శారీ అయితే ఎన్నిసార్లు చేపించినా ఏ శారీ ఉండదు. అలాగే ఈ శారీ కూడా చాలా తొందరగా అయిపోద్ది. అంటే ప్రతి వీడియోలోని 3-4 కాంబినేషన్లు మొత్తం ఒక శారీ కూడా లేకుండా అయిపోతాయి కదండి. వాటిల్లో ఇలా ఈ కాంబినేషన్ కూడా ఒకటి అనమాట. Navy blue colour blouse, 1 metre blouse వస్తుందండి. Pure cotton saris ఇవి. ఇందాక నేను రెడ్ యాష్ కలర్ చూపించాను కదండి ఈ శారీకి ముందు. ఆ శారీ కూడా చెక్స్ అనమాట, ఫుల్ నెట్ కోటా కాదు, ఇది కూడా చెక్స్. దగ్గరకు పెట్టి చూపిస్తాను చూడండి, చెక్స్ మోడల్. ఈ 2 శారీస్, ఈ 2 కాంబినేషన్స్ చెక్స్ కాటన్. ఇదిగోండి ఇలా ఉంటుంది కాంబినేషన్. ఇవి కూడా 1150 రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఒక శారీ అయితే, 2 శారీస్ అయితే మటుకు ఫ్రీ షిప్పింగ్.